गाड़ी मानी कार्ड मुझे हमारे।
ఇప్పుడు క్యాన్సిల్ చేయాలన్నా కార్డు వస్తుందా అర్థం కాదు.
లైవ్లో వినా నార్మల్
లైవే. నిన్న రాలేదా మీరు? నిన్న కనపడలే.
మా తమ్ముడు వచ్చినాడు, నేను ఆడే సరిపోయాను.
అవునా?
నవపోలవరం టెంపుల్ టెండర్ నేనే వేసిన సార్, దేవస్థానం ఫోటో వీడియో అదే వాసిపోయింది నార్మల్.
ఓకే ఓకే. అవునులే. స్టూడియో ఉందా మీకే?
స్టూడియో లేదు, అంతా అంటే అంతా కలిసి వేసాం అంతే.
ఓకే.
స్టూడియో లేదు, వేరే వాళ్ళు ఉంది.
అవును.
వాళ్ళు వేస్తా అంటే సరే అని చెప్పేసి పెట్టుకున్నాను అంతే. ఆడ రెండు పవర్ బ్యాంకులు జోరే ఆడ స్వామి, హీట్ ఎక్కుతుంది, సినిమా హీట్ ఎక్కుతుంటాను తక్కువ. నిన్న ఎన్నికలు మధ్యాహ్నం ఎప్పుడు స్టార్ట్ చేసినారు మళ్ళీ? నిన్న స్టార్ట్ చేసినారా?
3:30కి అనుకుంటా.
మధ్యాహ్నం రాలేదు.
లైవ్ రాలే, పొద్దున వచ్చింది, మధ్యాహ్నం రాలేక ఫుల్ క్రౌడ్ ఎక్కువైంది. ఇంకా
పొద్దున్న ఎన్నికలు ఆర్కే బుల్స్ ఎప్పుడు ఆడింది?
పొద్దున 7, మధ్యాహ్నమే ఆర్కే బుల్స్.
మధ్యాహ్నం ఆడింది.
మధ్యాహ్నం
డబ్బులు అయిపోయినా
22.
మధ్యాహ్నం ఎత్తేసింది ఒకటి ఆర్కే బుల్స్. పొద్దున వరకు తీసినా అంట ఐదో అన్నారు.
లేదు లేదు, పోలేనా, పోలే పోలే.
ఎవరు పోయినారు? ఎవరు పోయినారు మళ్ళీ? అందరు పోయినారు.
మేళ్ళ చెరువు
ఎవరు
చాలా మంది ఉన్నారు ఆడ.
చాలా ఉంటారు ఆడ.
మేళ యాగంటికి పోయినాడు,
ఈ పిల్లలు
వీళ్ళు టిఫిన్కి పోయినారు. వాళ్ళంతా ఆ సైడ్ వాళ్ళంతా ఉన్నారు ఇంకా. అదే
లైవ్ రీచ్ బాగానే ఉందా?
నిన్న పొద్దున బాగా వచ్చింది, బాగానే పోయింది. మధ్యాహ్నం పోలేదు, మధ్యాహ్నం ఎవరివి రాలేదు. ఫస్ట్ జతకే అంట.
రెండు వందలు పడుతున్నా, ఒకటి పడుతున్నావు యూట్యూబ్.
ఏది? ఒకటే ఒకటే.
ఇంతమంది ఇంకోటి ఎవరితో తీస్తుంటే
లేదు ఇదే.
లైవ్లో ఉంది వాళ్ళు.
అంబారి రమేష్ రెడ్డి గారు పనులు
ఇదేంది ప్రిజ్మాను ప్రిజం లైవ్
ఓకే,
ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని చేస్తే యూట్యూబ్ లైవ్లో రావు సరిగ్గా. ప్రిజం యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యూట్యూబ్ మనం లాగిన్ కాల మన ఐడి. దీంట్లో అయితే బాగుంటుంది అన్నమాట. వీడియో లైవ్కి అయితే ప్రిజం లైవ్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి.
లైవ్ సపోర్ట్ మళ్ళీ రికార్డెడ్ దీంట్లోనా దాంట్లోనా?
ప్రిజంలోనే రికార్డ్ అవుతుంటుంది. ఆటోమేటిక్గా యూట్యూబ్లో కూడా మనం ఆల్రెడీ లాగిన్ అయి ఉంటాం కాబట్టి
అంటే వీడియో కూడా రికార్డ్ అవుతుందా?
మనం అంటే సేవ్ చేసుకోవచ్చు.
సేవ్ చేసుకో.
సేవ్ చేసుకోవచ్చు, ఆటో సేవ్ పెట్టాలి. కాంపిటీషన్ చేతాకైతే అట్లే చేస్తాను.
ఆర్డర్
ఆటో సేవ్ పెడితే లైవ్ పోతుంది, వీడియో కూడా అదే వస్తుంది. నా Chakri bulls
Chakri bulls 22 జతలు అన్ని జతలు అంట. స్టాండ్ మాన్సు
అది తీసుకో. ఇది బ్యాగ్లో కంఫర్ట్గా ఉంటుందని లోపల పెట్టుకునేది. పెద్దదైతే మళ్ళీ దాన్ని సంచికేసుకొని రావాలని చిన్నది తెచ్చుకున్నా.
స్టాండ్ చేసుకో బాబు కొంచెం జరుగునా.
నా పోనా
ఈడ భాష పిల్లలు
ఇదిగో. నా గుడ్ మార్నింగ్ టు ఆల్ అందరికీ. ఈరోజు మహానంది 6 ఆరుపల్ల విభాగం అండి. ఈ ఆరుపల్ల విభాగానికి మొత్తం 22 జతలు పేర్లు నమోదు చేశారు. ఒకటి జత తినేస్తారా? రెండో జత, మూడో జత మళ్ళా ఎన్ని డ్రాప్ అయితే చెప్పలేము.
ఏం బ్రో ఈరోజు కానీ నిలబడతావా? నువ్వు ఒకసారి మా లైవ్ తీసాం కదా, ఒకసారి మా లైవ్ ఒకసారి చూడి. నువ్వు తప్ప ఏం అనడంలే, నువ్వు తప్ప.
నేను తప్ప నా ముందర ఉన్నాడు. నేనేం చేయమంటావు?
నువ్వు ఏం వెళ్ళిపోవాలి ముందుకు, నువ్వు ఇంకా వెళ్ళిపోయి నిలబడాలా కొంచెం.
నేను అందుకే ఏడికి వెళ్ళిపోదాం.
నువ్వు వీడియోనే కదా తీసేది, లైవ్ కాదు కదా. ఆ వల్ల ఖాళీగా ఉన్నది. మేము ఈ వల్ల అందరం ఈ వల్ల అంటే నువ్వు కానీ ఇన్నే ఏంటి మా మధ్యలోనే ఉండవు. వీళ్ళిద్దరు ఈ ముగ్గురు పరంగా
సమయం 15 నిమిషాలు. 6 మంది సారథులు,
ఏం చేస్తావు ఊరికే
మహానందిలో అడ్డం ఉన్నారని చెప్పకూడదు.
అంటే అడ్డా
3 చక్రాలు వారికి
ఎర్ర ఎవరంటే వాళ్ళు,
అంటే వీడియో కదా
వినియోగించుకోవాలి.
ఎస్పెషల్లీ సీనియర్కి ఇంకెవరు ఏం చేయలేరు.
తోకలు నిలవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, రెండు చేతులతో కూడా కొట్టరాదు.
అంటే కొంచెం
కాడి విరిగినా, పట్టె తెగినా, గొలుసు తెగినా, రాళ్ళు వంగినా సమయం కేటాయించబడదు.
ఇప్పుడు ఫస్ట్లో ఉండవనా? నువ్వు ఈడు పోయినా కానొచ్చా కదా.
ఇక్కడ తిప్పినప్పుడు ఇట్లా పోవచ్చు, అక్కడ తిప్పినప్పుడు ఇంకేం చేయలేము.
ఫస్ట్ కాడికే పూజ.
నువ్వు ఆ రోజు
నువ్వు ముందు ఉండాలా,
రెండో జత పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు.
అట్లా అందే ఛాన్స్ నువ్వే చెప్పు.
మూడో జత వారు రెడీగా ఉండాలి.
లేవులే,
ఈ కాడ 5 నిమిషాలు టైమర్ కానీ మీరు వచ్చి కాడ కట్టుకొని రెడీగా ఉండాలి.
నువ్వు వీడియో కాబట్టి నీకు ఉనేది అవలా ఖాళీనే ఉన్నారు కదా.
మూడో జత వారు దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో కాలువ నరసింహుడు గారు, గోపవరం గ్రామం, మహానంది మండలం,
ఏం చేయలేము బ్రో. ఆ పొద్దు ఎవరికి చెప్పలేము, ఎవరి మాట మనం కూడా వినలేము.
ఇంకేం ఏం చేస్తావు
నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
దూరితేనే ఆ రోజు పని అయ్యేది.
నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
అంటే సిగ్నల్ వచ్చే మనం ఏడ చూడనా కానీ ఇబ్బందిలే రాలే కాబట్టి.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం,
వెనకలు అంటానే ఉంటారు, మనం వింటానే ఉండాలా, చేస్తానే ఉండాలా. సీనియర్లు అయితే.
బిఎస్ఎన్ఎల్
మార్కాపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
బిఎస్ఎన్ఎల్
బిఎస్ఎన్ఎల్ బాగుంటుంది అన్న నెట్వర్క్ మాట చెప్పాలి మీరు.
బిఎస్ఎన్ఎల్
బిఎస్ఎన్ఎల్ బాగా వచ్చినాయి లైవ్.
బాగుంది అన్న టవర్, సెల్ టవర్ సెల్ టవర్ ఉంది ఈడే మనది, ఈడే ఉంది టవర్ అది.
అదే బాగా వస్తుంది బిఎస్ఎన్ఎల్.
అది కాక దానికి మామూలు కస్టమర్లు తగ్గినారు కాబట్టి అందుకు ఆ నెట్వర్క్ వచ్చింది.
అంటే ఇంతకుముందు యూజర్లు ఎక్కువ ఉండే, ఇప్పుడు తగ్గినారు, ఎవరు లేరు, ఖాళీగా దొరుకుతుంది. ఖాళీ దొరుకుతుంది.
జియో ఎయిర్టెల్ ఎక్కువ కదా,
ఎయిర్టెల్ గిమ్మ గిమ్మైన రాదు, రావట్లే అసలు.
రాదు.
ఈ జత యజమానిని శాలువాతో సన్మానించి ఆ యొక్క మహానందీశ్వరుని పటాన్ని, చిత్రపటాన్ని మరియు ప్రసాదాన్ని అందజేయవలసిందిగా కౌరా ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారి తరఫున మాలపాటి పుల్లయ్య చౌదరి గారు, వారి మిత్ర బృందం మరియు నందిపల్లి మహేశ్వర రెడ్డి గారు, పెద్దబాబు గారు, పెద్ద పుల్లయ్య గారు జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నా టోటల్ 28 జతలు పేర్లు నమోదు చేసుకున్నారన్న. దాంట్లో డబుల్ ఎంట్రింగ్ ఉందని అంటున్నారు. మరి ఏ జత డ్రాప్ అవుతాయో తెలియదు. డబుల్ ఎంట్రీస్ ఉన్నాయని చెప్తున్నారు కమిటీ వాళ్ళు. మరి చూడాలి. ప్రస్తుతానికైతే 22 జతలు. రెండవ జత ఆల్రెడీ డ్రాప్ అయ్యారంట. ఇది మొదటి జత.
పంపించారండి.
Chakri bulls.
ఏరా బాబు రే మంగ దిగిరా చాలా దిగిరా.
లైవ్ పెట్టు, లైవ్ పెట్టుకోవాలి. రికార్డెడ్ ఉంది, లైవ్ చేసి పెట్టాల్సిన అవసరం లేదు. మనం వేరే సెటప్ చేద్దాం అనుకున్నామా. నేను యాక్చువల్గా లైవ్లో డబల్ కెమెరా వాడి మొత్తం సిస్టమ్ నుంచి ఇద్దాం అనుకున్నాం, అవతల ఇతల కెమెరా వాడి.
అవునవునులే, ఆ సైడ్.
యాడ నిన్న క్రౌడ్ చూసినా ఇంకా ఆ సెట్ కాదు, పై ఎక్కాలా అటు అటు ఎక్కాలా, ఎక్కడ ఏడుంది సెట్ కాదు.
అవు, పైన పెట్టాలి ఇంకా. అదే అవును,
ఎంత స్టాండ్ వేసినా వేస్ట్ అబ్బా.
స్టాండ్ మీద ఉండాలి, పైన
ఆ కెమెరాలు దెంగితే పోతాయి పట్టుకిందనే.
పైన ఉండాలి, ఇంకా కిందికి దిగకూడదు.
అదే కదా,
ఇంకా
లైఫ్ వద్దు ఫోన్ వద్దు వచ్చిన మంచి ఎక్స్పెన్సివ్ ఎందుకు వచ్చిన
ముందే ఎక్స్పెన్సివ్, డబ్బులు ఎక్కువ.
పైకి ఎక్కిన పైన నుంచి దొబ్బుతారు, ఏం భయపడాల్సిన అవసరం లేదు, కిందనే ఉండాలి.
కిందనే ఉండాలి ఎంతసేపు నా కిందనే సెట్ చేసుకోవాలి. కింద సెట్ చేసుకుని లేదు.
బడేషా ఆశీస్సులతో భద్రా విజయభాస్కర్ గారు అండ్ బ్రదర్స్, యనగండ్ల గ్రామం, c. బెళగల్ మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆ చివర విజిల్ రెఫరీ విజిల్ వేసిన తర్వాతనే రాటు తీయాలి. భద్రా విజయభాస్కర్ గారు, యనగండ్ల గ్రామం, c. బెళగల్ మండలం, నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. రెండో జత పోటీ నుంచి తయారు చేస్తున్నారు. మూడో జత వారు రెడీగా అందుబాటులో ఉన్నారా? 5 నిమిషాల్లో కారు రెడీగా ఉండాలి. కారు బయట పెట్టుకున్నారా? దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో కావాలి నరసింహుడు గారు, గోదావరి గ్రామం, మహానంది మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలి. నాలుగో జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజయాలు వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబెల్ల గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బొత్స విజయభాస్కర్ బ్రదర్స్, యనగండ్ల గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.